Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, SAP FICO S4 HANA changes online new batch మనకి May 10th నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ, న్యూ లెర్నర్స్ కానీ, న్యూ వ్యూవర్స్ కానీ, అకౌంటెంట్గా జాబ్ చేస్తున్న ఏపీ, తెలంగాణ, అబ్రాడ్స్లో మన తెలుగువారు ఎవరున్నా టాలీ సాఫ్ట్వేర్ దగ్గరే ఆగిపోకుండా SAP FICO S4 HANA changes online new బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. So guys, Tally Prime 6.0 plus advanced Excel ఎంత మీరు డెప్త్గా నేర్చుకుంటున్నారో అంతే డెప్త్గా SAP FICO S4 HANA changes MNC కంపెనీలో మీరు అడుగుపెట్టి జాబ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు మన ఏపీ, తెలంగాణలో ఎవరు ఉన్నా కూడా కంపల్సరిగా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు టాలీ ప్రైమ్ మీద మీరు అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారు. మీ యొక్క శాలరీ 10,000, 15,000 are 20,000 మధ్యలో ఉంటుంది. అలాంటిది మీరు ఇప్పుడు 20,000 నుంచి 70 are 1 lakh salary తీసుకునే విధానికి మీరు రావాలి అనుకుంటే మీరు టాలీతో సరిపోదు, కంపల్సరీగా ఎస్ఏపి కోర్సే నేర్చుకోవాలి. ఎందుకంటే మీరు 20 years, 10, 20 years మీరు వర్క్ చేసినా కూడా, ఓకేనా, 10 years, 20 years work చేసినా కూడా 1 lakh or 50,000 వరకు టాలీలో లోకల్ లెవెల్లో మీరు రాలేరు. ఇంకా సిటీ హైదరాబాద్కి వెళ్ళినట్లయితే మీరు ఛాన్సెస్ ఉంటుంది 50,000 వరకు రావడానికి. అదే ఎస్ఏపి కోర్స్ నేర్చుకుంటే మీరు విత్ ఇన్ 1 ఇయర్ లోపలే 1 lakh salary సంపాదించే కెపాసిటీ అనేది మీకు రావడం జరుగుతుంది. సో కాబట్టి SAP FICO course నేర్చుకోవాలన్నా, ఎస్ఏపి సాఫ్ట్వేర్లో మీరు ప్రాక్టీస్ చేయాలన్నా, ఎస్ఏపి మీద మీరు జాబ్ చేయాలనుకున్నా, మీరు రెజ్యూమ్లో ఎస్ఏపి కోర్సు యాడ్ చేసుకోవాలనుకున్నా, మీరు మెయిన్గా ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ముఖ్యంగా accountants, junior accountants, senior accountants ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ టాలీ మీద ఒక అవగాహన ఉంటుంది. సేమ్ టాలీ లాగే ఉంటుంది సబ్జెక్ట్ కూడా. ఓకే, మీరు ఇక్కడ టాలీలో మెయింటైన్ చేస్తున్నారు, అక్కడ ఎస్ఏపిలో మీరు మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ కావాలనుకున్నా, ఓకే, 20,000 నుంచి 1 lakh salary తీసుకోవాలనుకున్నా, మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా, ఓకే, మీరు basic to expert level within 45 days course డ్యూరేషన్లో daily 1 hour session ఉంటుంది. Morning 8 AM to 9 AM batch ఉంటుంది. Morning 8 AM to 9 AM. So ఎవరైతే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, ఓకే, కోర్సెస్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కానీ, సో జాబ్ చేస్తూ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కానీ, వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ మీరు గమనించినట్లయితే SAP FICO S4 HANA changes అనే సబ్జెక్ట్ ఏదైతే ఉందో చాలా డెడ్ ఈజీగా ఉంది. మనం మహా అంటే ఒక 25 టాపిక్స్ are 30 topics నేర్చుకుంటే టాలీలో మనకి ఒక 30 are 35 topics ఎలా ఉన్నాయో ఎస్ఏపిలో కూడా మనకి 20-25 టాపిక్స్ ఉంటాయి. వాటిని బెస్ట్గా ప్రిపేర్ అవుతే మనకి మార్కెట్లో జాబ్ రావడానికి అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా గోల్స్ ఉంటాయి, ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. వాటిని ఇన్ టైంలో రీచ్ అవ్వాలంటే బెస్ట్ కోర్స్ తీసుకొని తక్కువ టైంలో ఎక్కువ సంపాదించే మార్గం ఏంటంటే ఎస్ఏపి కోర్స్ అని మనం చెప్పచ్చు. అందుకోసమే మన అకౌంటెంట్స్ ఎవరైతే ఉన్నారో ముందుగా అకౌంటెంట్స్ అనేవాళ్ళు మోటివేషన్ ఉండాలి. ఎందుకంటే టాలీతోనే సాటిస్ఫై అవ్వడం అనేది మంచిది కాదు. సో ఇప్పుడు నేను టాలీ టీచ్ చేస్తున్నాను, టాలీతోనే నేను సర్వే కాలేము కదా. దీనికంటే బెస్ట్ సాఫ్ట్వేర్ ఏముంది? ఎస్ఏపి ఉంది. ఫ్యూచర్లో దానికంటే బెస్ట్ సాఫ్ట్వేర్ ఏమైనా వస్తుందా? అదే నేర్చుకోవాలి. మనిషి ఎప్పటికప్పుడు డెవలప్ అవుతూ నాలెడ్జ్ పెంచుకుంటూ మన సబ్జెక్ట్లో ముందుకు వెళ్తూ ఉండాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, సో మీరు టాలీ నేర్చుకుంటున్నా నేర్చుకోలేకపోయినా ఎస్ఏపి మీద మీరు జాబ్ చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వడానికి తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. బట్ వాటితో పాటు ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడానికి, ప్రాక్టీస్ చేసుకోవడానికి మీ దగ్గర స్టఫ్ ఉన్నా, ఓకే, మీరు ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకున్నా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్తారు అక్కడికి. అక్కడ జరిగే ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ చాలా ఉంటాయి, అవి మీ అందరికీ తెలుసు. బట్ ఉన్న ప్రాపర్ ప్లేస్లో నుంచే మనం ఎస్ఏపి సాఫ్ట్వేర్ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీరు నేర్చుకునే లెవెల్కి వస్తున్నప్పుడు, సో మీ దగ్గర నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నా, ఎస్ఏపి సాఫ్ట్వేర్ని టచ్ చేయాలనుకున్నా, మీ రెజ్యూమ్లో పెట్టుకోవాలనుకున్నా, రేపు ఎక్కడైనా ఇంటర్వ్యూస్ వెళ్ళినప్పుడు టాలీ యూజ్ చేస్తున్నారు, అక్కడ వాళ్ళు ఎస్ఏపి యూజ్ చేయాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీ యొక్క రెజ్యూమ్లో ఎస్ఏపి ఉంది అంటే సో మీకే హైక్స్ ఇచ్చుకొని ఆ జాబ్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆఫర్స్ చాలా ఉంటాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే SAP FICO course నేర్చుకున్నారో, ఎవరైతే ఎస్ఏపి కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో లేట్ చేయకుండా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇండెక్స్ చూసుకున్నట్లయితే మనకి కోర్స్ డ్యూరేషన్ చూస్తే 45 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 8 AM to 9 AM ఉంటుంది బ్యాచ్. 45 days duration. So ఇక్కడ మీకు 3 months free server access ఇస్తాను, కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను, లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా 1-to-1 interaction తీసుకుంటాను. Interview questions and answers, configurations ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక జాబ్కు కావాల్సిన టోటల్ నాలెడ్జ్ అనేది చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, ఆల్రెడీ మన స్టూడెంట్స్ వర్క్ చేస్తున్న వాళ్ళతో క్లాసెస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే మనకు ఏపీ, తెలంగాణలో, అబ్రాడ్స్లో ఉన్న స్టూడెంట్స్ మనకు తెలుగు వాళ్ళు ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటే తెలుగులో నీట్గా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో ఎలా చేయాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు మన యొక్క క్లాసెస్ నచ్చిన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ డెలివరీ కానీ మీకు బాగా అనిపించినట్లయితే మీరు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేస్తారు. సో మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అనేది వాట్సాప్ నేను పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. కోర్స్ ఫీజు మనకి ఓకే 12,000 ఉంటుంది. కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది. ఈ 12,000లోనే సర్వర్ యాక్సెస్ ఫ్రీగా ఇస్తాను, సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. Okay, 1-to-1 interactions provide చేస్తాను. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో ఎలా జాబ్స్ అప్లై చేయాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు ఫ్రెషర్ జాబ్స్కి వెళ్ళాలన్నా, ఎక్స్పీరియన్స్ జాబ్స్కి వెళ్ళాలన్నా, ఒకవేళ బ్యాక్ డోర్ ద్వారా మీరు వెళ్ళాలన్నా బ్యాక్ డోర్ ద్వారా కూడా మేము జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క way of communication skills, way of నాలెడ్జ్ని బట్టి ఆ ఫెసిలిటీ కూడా మా ఇన్స్టిట్యూషన్ ద్వారా మేము ప్రొవైడ్ చేస్తాము. Lokesh Infotech Institution alias Tally Lokesh. So guys, accountant నుండి ఎస్ఏపి FI కన్సల్టెంట్గా మారాలి. సో 15,000 నుంచి 1 lakh salary తీసుకోవాలి. ఈ యొక్క ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో SAP FICO course నేర్చుకోవాలి, నా రెజ్యూమ్లో కంపల్సరీగా ఉండాలి, జాబ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను ఎస్ఏపి కోర్సుని టచ్ చేయాలి అనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Accountants నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా ఎప్పుడు మారుతారు? ఎన్ నెంబర్ ఆఫ్ బ్యాచెస్ కంటిన్యూగా పెడుతూనే ఉంటాను. మీరు జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్నా, లేదంటే కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, అకౌంటెంట్గా ఉన్న వాళ్ళు ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనుకున్నా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు, కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో మే 10th తారీఖున మార్నింగ్ 8 AM to 9 AM batch ఉంటుంది. సో లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి, 15 లిమిటెడ్ సీట్స్ తీసుకుంటాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.